కూటమి ప్రభుత్వంలో కీలక సమీకరణాలు చోటు చేసుకుంటున్నాయి. ఎందుకంటే మూడు పార్టీల కలయిక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిపోయింది. ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గంలో మార్పుల దిశగా కసరత్తు కూడా నడుస్తుందంట. మెగా బ్రదర్ నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వనున్నట్లు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రకటించాడు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా నాగబాబు గారిని ఎంపిక చేయడం, తర్వాత మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. నాగబాబు గారు ఎమ్మెల్సీ అయ్యాడు కూడా. ఇప్పటి వరకు మంత్రి పదవి ఎప్పుడనేది స్పష్టత రావడం లేదు. ఇదే సమయంలో ఏడాది పాలనా సమీక్షలో భాగంగా కొందరు మంత్రుల పనితీరు మీద చంద్రబాబు నాయుడు గారు అసహనంతో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతోనే మంత్రివర్గ ప్రక్షాళన తప్పదనే అభిప్రాయం కూడా కూటమి నాయకుల్లో వ్యక్తమవుతుంది. సో కూటమి పాలన క్షేత్రస్థాయిలో పరిస్థితులపైన చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు నివేదికలు కూడా తెప్పించుకుంటున్నాడంట. దీనికి అనుగుణంగా ప్రభుత్వంలో మార్పులకు కూడా సిద్ధం అవుతున్నాడంట. ప్రస్తుతం ఖాళీగా ఉన్న ఒక మంత్రి పదవి నాగబాబు గారికి ఇవ్వడం పైన కొత్త చర్చ కూడా నడుస్తుందంట. ఇప్పటికే ప్రకటించినటువంటి నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి ఏదైతే చెప్పారో, ఇప్పటికే ప్రకటించిన విధంగా నాగబాబు గారికే మంత్రి పదవి ఇవ్వాలా, లేకపోతే జనసేన పార్టీకి చెందినటువంటి విశాఖపట్నం సీనియర్ నేత కొణతాల రామకృష్ణ గారికి మంత్రి పదవి ఇవ్వాలా, కొణతాల గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలా అనే అంశం చర్చకు వచ్చినట్టు కూడా ఆ రెండు పార్టీలోని ముఖ్య నేతలు మాట్లాడుకుంటున్నారు. అయితే 2024లో నాగబాబు గారికి ఎంపీగా, ఆ తర్వాత రాజ్యసభకు అవకాశం మిస్ కావడంతో మంత్రి పదవి పైన ఇచ్చేటువంటి హామీకి అనుగుణంగా అవకాశం ఇవ్వాలనే ఆలోచనకే కట్టుబడి ఉన్నట్లు చెబుతున్నారు. ఇదే సమయంలో మంత్రివర్గంలోనూ మార్పులపైన కసరత్తు కూడా నడుస్తుందంట. మరి చూడాలి. అదేవిధంగా ఏపీ క్యాబినెట్లో కొందరు మంత్రులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అంచనాలకు తగినట్టుగా పనిచేయడం లేదంట. దీంతోనే ముగ్గురు మంత్రులకు ఉద్వాసన తప్పదనే వాదన కూడా ఆ కూటమి పార్టీలలో గట్టిగా వినబడుతుంది. అందులో ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలతో పాటుగా రాయలసీమకు చెందినటువంటి మంత్రి పేరు బాగా ప్రచారంలో ఉంది. వారిని తప్పించినా ఎక్కడా సామాజిక సమీకరణాలు దెబ్బతినకుండా కూర్పు చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇదే సమయంలో కొందరు మంత్రుల శాఖ మార్పు అనివార్యంగా మారుతుంది. కీలక శాఖలు నిర్వహిస్తున్నటువంటి మంత్రుల పనితీరు సమర్థవంతంగా లేకపోవడంతో వారి శాఖల మార్పు ఖాయమని చెప్పేసి కూడా భావిస్తున్నారంట. సో ఏడాది కాలానికే మంత్రివర్గంలో మార్పులు చేస్తే ఎలాంటి సంకేతాలు వెళ్తాయనో కోణంలోనూ వీళ్ళంతా కూడా చర్చ కూడా చేస్తున్నారంట. దీంతోనే మంత్రివర్గం అంశంలో చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం మీద కూటమి నాయకులంతా కూడా డిపెండ్ అయి ఉండారు. ఇంతకీ లాస్ట్కి ఫైనల్గా ఏమవుతున్నది చూడాలి. తీసివేతలో అదేవిధంగా కూడికలు ఏమైనా ఉంటాయా, లేకపోతే యథావిధిగా కొనసాగిస్తారా అన్నది కూడా చూడాలి. మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి.